హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ చద్దన్నం, పెరుగన్నం, వేడివేడి అన్నంలోకి దేనిలోకైనా సరే ఎంతో రుచిగా ఉండే తెలగపిండి వడియాలండి. ఈ తెలగపిండి వడియాలు నేను ఏ విధంగా చేశానో ఒక్కసారి మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను డైరెక్ట్గా పొడే వాడుతున్నానండి. ఇది అన్ని స్టోర్స్లోనే దొరుకుతుంది. ఒక తెలగపిండి ప్యాకెట్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలో కారం కోసమని ఒక 30 వరకు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఒక పావు తెలగపిండి ఉంటుంది, దానికి ఒక 30 వరకు నేను ఎండుమిరపకాయలు అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం కొన్న తెలగపిండి ప్యాకెట్ని మొత్తం కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీనిలోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అదే విధంగా ఒక టేబుల్ స్పూను వాము వేసుకోవాలండి. దీనికి రుచికి సరిపడా ఉప్పును కూడా ఇదే స్టేజ్లో యాడ్ చేసి ఇప్పుడు ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ దీన్ని మొత్తం కలుపుకోవాలండి. కాస్త కలిసిన తర్వాత ఇప్పుడు ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని బాగా దంచి, కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎటువంటి స్పూన్స్ లేకుండా డైరెక్ట్గా చెయ్యి పెట్టే దీన్ని కలుపుకుంటే మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా వడియంలో కలుస్తాయండి. ఇప్పుడు ఇలా కలిపిన దానిపై ఒక మూత పెట్టి ఒక 2 రోజులు వదిలేయాలి. అప్పుడే మనం వేసిన వాము, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఫ్లేవర్ మొత్తం వడియంలో కలుస్తుంది. వడియం అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు 2 రోజుల తర్వాత మనం మూత తీసి చూస్తే ఈ విధంగా వడియం అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ వడియాన్ని ఒకసారి కలిపి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని దీన్ని ఉండలుగా చేసుకుందాం. ఇలా ఉండలుగా చేసుకున్న వాటిని ఇప్పుడు కొద్దిగా నీళ్లు తీసుకొని చేయి తడుపుకుంటూ చిన్న చిన్న ఉండలను చేసి అరచేతిపై ఇలాగా వీడియోలో చూపించిన విధంగా అద్దుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇలా చేసుకొని మనం ఎండలో పెట్టుకుంటే ఇవి బాగా ఎండుతాయి. వాటిని ఎండు వడియాలు అంటారు. అలా కూడా తీసుకోవచ్చు. లేదంటే ఇలా పచ్చి ముద్ద మనకి ఒక 10-15 రోజులు బయట నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఎక్కువ రోజులే నిలవ ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న వడియాల్ని 2 రోజులు ఎండలో ఎండబెట్టి వీటిని కొద్దిగా నూనెలో వేయించుకొని పప్పుచారన్నంతో తింటే చాలా బాగుంటుంది. ఇక పచ్చి ముద్ద విషయంకి వస్తే చద్దన్నం పెరుగన్నంలోకి నంచుకగా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నూనె పోసి ఈ పచ్చి ముద్దను కలుపుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుందండి. అయితే ఈ వడియం నేను మా అమ్మ చేత పెట్టించానండి. మా అమ్మ పెట్టిన ఈ తెలగపిండి వడియం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బై బాయ్.